Hello అండి, all of you good morning, welcome back to my channel. అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ హ్యాపీ శివరాత్రి శుభాకాంక్షలండి. సో అందరూ ఎలా ఉన్నారు? సో మేమైతే ఎర్లీ మార్నింగ్ లేసేసి టెంపుల్కి అయితే రెడీ అయిపోయాం. అండ్ 3:30కి అయితే నేను లెగిసాను. సో ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని మేము గుడికైతే సింపుల్గా రెడీ అయ్యేసి గుడికైతే వెళ్తున్నాం. సో ఆన్ the వేలో ఉన్నాం. కుశల్ బాబునైతే తీసుకొని వెళ్ళటం లేదు. సో ఇంట్లో అమ్మ ఉంది. సో 4:30 5 కంటే ఆ టైంలో చిన్నపిల్లలు లెగవడం కష్టం కదా. సో అందుకని మేమైతే బయలుదేరాం. సో చూసారు కదా టెంపుల్కి లైట్స్ ఎలా వేశారో, మేము దూరం నుంచి చూపిస్తున్నాను, నేను మీకు వీడియో తీస్తున్నాను. చాలా బాగా అంటే చాలా బాగా లైట్స్ అయితే వేశారు. చాలా చాలా బాగా చేస్తారండి. మాకు 3 డేస్ చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. అండ్ నెక్స్ట్ చూసారు కదా, అది గుడి మెట్ల నుండి పైకి వెళ్ళిపోవచ్చు. సో ఫైనల్లీ గుడికి అయితే వెళ్ళాము, లోపల దర్శనం కూడా చేసుకున్నాము. సో ఏంటంటే లోపలికి మొబైల్స్ అలౌ లేవు కదా, మేము దానికి తోడు ఏం చేసామంటే అభిషేకం టికెట్ అయితే తీసుకున్నాం. సో అభిషేకం టికెట్ తీసుకున్నాం కాబట్టి కొంచెం టైం పట్టింది. సో అభిషేకం చేయించేసుకొని దేవుడికి శివయ్యకి అభిషేకం చేయించుకొని బయటకు వచ్చి అలా అలా కొంచెం కొంచెం వ్యూగా వీడియో అయితే షూట్ చేసుకున్నాను. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో ఫైనల్లీ మళ్ళీ అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళాలి. సో శివయ్య దర్శనం అయిపోగానే అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్తాము. సో చూసారు కదా, మీకు ఒక్కసారి ఫైనల్గా గుడి అయితే నేను చూపిస్తున్నాను. చాలా ఫేమస్ అండి మా త్రిపురాంతకంలో ఈ టెంపుల్, శివయ్య టెంపుల్. సో చూసారు కదా, ఈ సీజన్లో శివరాత్రి రోజు మెట్ల పూజ కూడా చేసుకుంటారు. చాలామంది మొక్కులు ఉన్నోళ్ళు ఉంటారు. సో మెట్ల పూజ అయితే చేస్తారు. సో చూసారు కదా, పైన కొండ పైన టెంపుల్ కదా. సో చూడండి ఊరు మొత్తం కనిపిస్తుంది, వ్యూ అయితే అలా ఉంది. సో ఎక్కడ పట్టిన లైటింగ్స్ అయితే వేసేసారు. సో రింగ్ రోడ్ ఉంది, అక్కడ రింగ్ రోడ్ కూడా ఉంది. సో హైవే కూడా ఉంది, మాకు మొత్తం హైవేస్ ఉన్నాయి చుట్టుపక్కల ఏరియాస్లో. సో చూసారు కదా, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వ్యూ కూడా. సో 4:30కి లేచి మేము ఆ టైంలో వెళ్ళాం కదా. సో లైటింగ్ అంతా మినుక్ మినుక్ అని మెరుస్తూ ఉంటుంది. సో జనాలు ఆ టైంలో కొంచెం పర్లేదు, not bad, అంతగా ఎక్కువగా రాలేదు, నార్మల్గా అయితే వచ్చారు. అంటే మేము 4:30 ఆ టైంకి వెళ్ళాం కాబట్టి సో ఆ టైంలో కొంచెం మరీ ఎక్కువగా లేరు. సో అలా అని తక్కువ కూడా లేరు, ఇంతకీ అయితే ఉన్నారు. సో ఫైనల్లీ శివుడి గుళ్ళో పూజ కంప్లీట్ చేసుకొని అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో మాకు అమ్మవారి టెంపుల్ కూడా ఇక్కడ చాలా ఫేమస్ అండి. సో ఏదైనా కానీ లోపలికైతే ఎంట్రీ లేవు కదా మొబైల్స్, సో లోపలికైతే తీసుకొని వెళ్ళలేదు. సో అందుకని లైట్ లైట్గా బయట అయితే నేను షూట్ చేసేసి మీకు చూపిస్తున్నాను. సో ఫైనల్గా మేము ఇంటికైతే వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా అయిపోయింది, 7, 7:30 అయింది, ఆల్మోస్ట్ 7 అయింది మేము కంప్లీట్గా ఇంటికి బయలుదేరేసరికి. సో మేము ఇంటికి వెళ్ళే దారిలో కాళికా అమ్మవారి, భద్రకాళికా అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. సో అక్కడికి కూడా వెళ్తున్నాను, చూపిస్తాను, చూసేయండి. చాలా పెద్ద విగ్రహం అండి, చాలా బాగుంటుంది. సో షూర్గా మేము అటుపక్కకి వెళ్ళినప్పుడు కంపల్సరీ అయితే వచ్చేస్తాము. సో చూసారు కదా కాళికా అమ్మవారి పెద్ద విగ్రహం, చాలా పెద్ద విగ్రహం అండి, చాలా అంటే చాలా పెద్ద విగ్రహం, చాలా బాగా ఉంది. అసలు అమ్మవారు చూస్తుంటేనే అసలు ఎలా అనిపిస్తుందంటే కాళికా అమ్మవారు ఇంకెలా ఉంటుందో ఆవిడ ప్రతిరూపం మనకు తెలుసు కదా. సో ఫైనల్లీ అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాం. సో ట్రాఫిక్ ఉంది కొంచెం ఆ టైంలో, మేము ఇంటికి వెళ్ళే టైంలో. సో చూసారు కదా కర్రలు అయితే పెట్టారు, అంటే వన్ వే, అది నార్మల్గా వన్ వే రోడ్ అయితే. సో ఏంటంటే కర్రలు కట్టేశారు మధ్యలో. సో అటుపక్క వెళ్ళే వాళ్ళు ఇటుపక్క వచ్చే వాళ్ళు అన్నట్టుగా 2 వేస్ చేశారు. మేము వెళ్ళే దారిలోనే మా ఊరికి ఈ గుడికి మధ్యలో ఒక బ్రిడ్జి అయితే ఉంటుంది. సో కాలువ చూసారు కదా. సో ఈ కాలువ నుంచి మనకు చుట్టుపక్కల ఏరియాస్కి మొత్తం వాటర్ అయితే సప్లై అయితే. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసి పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. I love you. Finally thank you for watching. Please subscribe my channel. Thank you. Bye bye.